హలో అండి, ముందుగా అందరికీ Nagu Svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈ రోజు మన మనీ మోటివేషన్ విషయంలో ఏ విషయం గురించి అయితే చర్చించబోతున్నానంటే, ఇదివరకే కొన్ని నియమాలు అయితే చెప్పాను, ఎవరి దగ్గర అప్పు తీసుకోవాలి, ఎలాంటి టైంలో అప్పు తీసుకోవాలి, ఎప్పుడు అప్పు తీసుకోకూడదు అని. ఇప్పుడు ఇంకో టిప్ అయితే దానికి సంబంధించిందే ఈ రోజు అయితే మీ ముందుకు తెచ్చానండి. అది ఏంటంటే, ఆల్రెడీ ప్రాబ్లమ్స్ లో ఉంటారు, అంటే వాళ్ళు వేరొక దగ్గర అప్పు తీసి మీకు అప్పు ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే ఫైనాన్షియల్ గా వాళ్ళు గ్రోత్ చేసుకోవడానికి వాళ్ళు ఇంకొకరి దగ్గర అప్పు అయితే తెచ్చుకొని దాన్ని రెట్టింపు చేసుకోవడానికి అప్పులు ఇస్తూ ఉంటారు. ఆల్రెడీ వాళ్ళు ప్రాబ్లమ్స్ లో ఉంటారు. సో వాళ్ళ ప్రాపర్టీ కానీ ఏదైనా లిటిగేషన్లో ఉంటుంది, లేదా నగలు అన్ని తాకట్లో ఉంటాయి. వాళ్ళు మీకు ఏదో కొద్దిపాటి ధనాన్ని మీకు సహాయం చేయాలనుకోవడమో లేదా అప్పుగా ఇవ్వాలనుకోవడమో చేయడం జరుగుతుంది. ఇలాంటి వాళ్ళ దగ్గర అయితే మీరు దయచేసి అప్పు అయితే తీసుకోకండి, ఎందుకంటే వాళ్ళే అప్పుల్లో ఉన్నారు. అలాగే నెగిటివిటీని మీరు కొని తెచ్చుకున్నట్టు అవుతుంది.